కాకినాడ జిల్లా జగ్గంపేట జూన్ 30 తెలుగుదేశం పార్టీ యువనేత రుచి హోటల్ అధినేత నాగేంద్ర చౌదరి జగ్గంపేటలోని తమ హోటల్ వద్ద పాదచారులకు స్కూల్ పిల్లలకు 200 పసుపు గొడుగులు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాగేంద్ర చౌదరి మాట్లాడుతూ మా అభిమాన నాయకులు చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో 164 ఎమ్మెల్యే సీట్లతో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పరిచినందుకు జగ్గంపేట శాసనసభ్యులుగా నాలుగోసారి 52,000 పైబడి మెజార్టీతో చరిత్రలో కనీవిని విరిగని విజయాన్ని అందుకున్న జ్యోతుల నెహ్రూపై అభిమానంతో వర్షాకాలం కారణంగా కొద్దిపాటి సహాయం అందించాలి ప్రజలకు అనే సంకల్పంతో 200 గొడుగులు పాదచారులకు విద్యార్థులకు అందించడం జరిగిందని అన్నారు. మా అభిమాన నేత జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో ఎలాంటి స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు మునుముందు ఇంకా ఎన్నో నిర్వహిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రుచి హోటల్ సిబ్బంది పాల్గొన్నారు.
సార్ తీశాను. రుచి రావడం లేదండి సార్. వచ్చేసారు ప్రసాద్ గారు. కుమారి కొద్దిగా. ఏ hold with left hand. Prasad గారు, ప్రసాద్ సార్, ప్రసాద్ గారండి.